ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా మా ఈ ఛానల్లో మూడు మేకులు పీక్కోలేని దేవుడు అని ఎవరిని విమర్శించుచున్నారో మీకు తెలుసా అనే అంశాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఎన్నెన్నో ఆత్మీయ విషయాలను తెలుసుకుంటూ రావడం జరుగుతున్నది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే గత వారం ఈ అంశ సందేశంలో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది అబద్ధ బోధకులు, దుర్బోధకులు, కల్పిత బోధకులు, క్రీస్తు విరోధులైనటువంటి బోధకులు, సత్య విరోధులైనటువంటి బోధకులు ప్రియా దేవుని బిడ్డలారా, అంతేకాదు పాపాన్ని అక్రమాన్ని అత్యాశతో ఏమండి జరిగించు లేక ప్రోత్సహించు దుర్బోధకులు ఏమండి, అంతేకాదు నేటి దినాల్లో అమాయకుల రక్తపాతానికి కారకులైనటువంటి నరహంతక బోధకులైనటువంటి వారు ఏమండి ఈ విధంగా చెప్పుటను జరిగి ఉన్నది. ఈ విధముగా బైబిల్లో కొన్ని రెఫరెన్సులు తీసుకొని ఏమండి విష ప్రచారం దేవుని యొక్క సత్యవాక్యానికి విరుద్ధంగా వారు చేయుటను జరిగి ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా. ఆ వారు ఏ విధముగా వారు ఏమండి మరి బైబిలు వాక్యాలకు ఏమండి క్రీస్తు శిలువ బలియాగానికి విరోధముగా వ్యతిరేకముగా వారు ప్రచారం చేయడం జరిగిందంటే, ఉపదేశించడం జరిగిందంటే ప్రియా దేవుని బిడ్డలారా, మీ బైబులే ఇలా చెప్పుచున్నది అని బైబిల్ గ్రంథంలోని ఆయా రిఫరెన్సులను వారు చూపి ఇలా వారు చెప్పడం జరిగింది. ఎలాంటి ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరి పాప శిక్షను వారే అనుభవించాలి కానీ ఒకడు పాపము చేస్తే వేరొకరు ఆ పాప శిక్షను అనుభవించడం ఏమిటి అని వారు చెప్పుచు ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు శిలువ బలియాగమును అర్థము లేనిదిగా మాట్లాడడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే వారు చూపించినటువంటి విషయాలని గత వారం మీకు చూపించి వాటిలో ఉన్న అసలైనటువంటి ఆత్మీయ అర్థాలను అక్షరార్థముగా ఏమండి మరి ఆ అక్షరార్థ సంబంధమైనటువంటి అర్థాలను కూడా బహు వివరముగా మీకు తెలియజేయడం జరిగింది. అంటే ఆత్మీయ విషయాలను తెలియజేయడం జరిగింది, అక్షరార్థ సంబంధమైనటువంటి విషయాలను కూడా బహు వివరముగా మరి మీకు తెలియజేయడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఒకవేళ గత వారానికి సంబంధించిన ఏమండి ఈ అంశానికి సంబంధించినటువంటి వీడియోని, ఆ వర్తమానాలను ఎవరైనా చూడకపోతే దయతో చూడాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీరు చూడడం ద్వారా ఎన్నెన్నో మీకు తెలియలేని అద్భుతమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోగలరు ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు ఒక గొప్ప అవకాశాన్ని ఏమండి ఈ రూపంలో ఏమండి దేవుని యొక్క వాక్యాన్ని మీ వద్దకు తీసుకుని రావడానికి ప్రభు మాకు అవకాశం ఇస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఆత్మీయ బిడ్డలు క్రైస్తవ లోకమంతా ఉపయోగించుకొని ఈ సత్యాలను తెలుసుకొని మీరు విశ్వసించిన మీ విశ్వాసానికి ఆధారమైనటువంటి దేవుడు ఏమండి మీరు వింటున్న ఏమండి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లోని దేవుని మాటలు అవి ఎంత యథార్థమైనవో, సత్యమైనవో, వాస్తవమైనవో ప్రియా దేవుని బిడ్డలారా మీకు చాలా చక్కగా తెలియపరచబడుతుంది. అది ఎంత గొప్పదో కూడా మీకు తెలియపరచబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరు పాపము చేస్తే, ఎవరు దోషము చేస్తే దాని శిక్షను వారే అనుభవించాలి అనే ఏమండి వారు చూపించినటువంటి వాక్య రిఫరెన్స్లను మాత్రమే వారు ఏమండి వారు చూపించారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే వారు చెప్పినటువంటి ఆయా రిఫరెన్సులు ఏమండి వారు పై పై మాత్రమే బైబిల్లో వ్రాయబడిన మాటలను మాత్రమే ఏమండి వారు చదివి చూసి తెలుసుకొని వారు చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, అసలు దాని యొక్క అర్థాన్ని దేవుడు చెప్పినటువంటి విషయాలను బైబిల్ గ్రంథము నుండి మీ ముందుకి గత వారం తీసుకొని బహు వివరముగా ఏమండి వివరించి తెలియపరచడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. వారు బైబిల్ గ్రంథములోని ఏమండి ఆ వ్రాయబడిన వాక్య వచనాలను మాత్రమే వారు ఏమండి చూశారు, తెలుసుకున్నారు, వాటిని చదివారు. కానీ వాటి వెనకాతలు ఉన్నటువంటి దైవ ఉద్దేశాన్ని, దైవ తలంపులను ఏమండి వాటి ఆ వాక్యాలలో ఉన్నటువంటి లోతైనటువంటి దాచబడినటువంటి మర్మ సంబంధించినటువంటి విషయాలు వారు తెలుసుకోలేకపోయి ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. మరి ప్రభు తన పని కొరకు ఏమండి నన్ను ఏర్పరచుకున్నాడు, మా కుటుంబాన్ని ఆయన ఏర్పరచుకున్నారు కనుక దేవరాత్రులు దేవుని వాక్యాన్ని పఠిస్తూ ఏమండి ప్రతి విషయాన్ని ప్రభు దగ్గర అడిగి తెలుసుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రభు మాకిచ్చిన ఆ తలంపులన్నిటినీ ఏమండి మీ ముందుకి వాక్యానుసారముగా మరి తీసుకుని రావడం జరిగి ఉన్నది. దయతో ఈ విషయాలన్నీ కూడా మీరు చూడండి, వినండి, ఏమండి ప్రార్థనాపూర్వకంగా వినండి. తద్వారా గొప్ప దీవెనకరమైనటువంటి ఏమండి మరి విషయాలు మీరు తెలుసుకోగలరు. తద్వారా క్రీస్తులో మీ విశ్వాసాన్ని బలముగా ముందుకు మీరు కొనసాగించగలరు. మీ విశ్వాసానికి కూడా గొప్ప బలం పెరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అంశానికి సంబంధించినటువంటి ఏమండి మరి ఈ విషయాల్లో భాగంగా ఏమండి మరి గత వారం మనం ధ్యానం చేసుకోగా మిగిలిపోయినటువంటి విషయాలను ప్రియా దేవుని బిడ్డలారా ఈ దినాన్ని మనం ధ్యానం చేసుకుని పోతున్నాం. ఏమండి ఈ దినం ఈ యొక్క విషయాలను మనం తెలుసుకొని ఈ యొక్క మరి మన యొక్క అంశాన్ని ఈ వారంతో మనం ముగించుకొని మరొక నూతన అంశంలోనికి మనం వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి వారు చెప్పినట్లు వారు ఏం చెప్పారంటే, ఈ అబద్ధ బోధకులు ఎవరు పాపం చేస్తే ఆ పాప శిక్షను వారే అనుభవించాలి, వారి యొక్క పాప శిక్షను వేరొకరు అనుభవించడం ఏంటి? ఇగో మీ బైబిలే చెప్తుంది, ఎవరు పాపం చేస్తే ఆ పాప శిక్ష వారే అనుభవించాలని ఒక కోణంలో వారు చెప్పడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకొక కోణాన్ని వారు చెప్పలేకపోయి ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథం రెండంచులు గల ఖడ్గమని వ్రాయబడి ఉన్నది. ఏమండి రెండంచులు గల ఖడ్గము అంటే మనిషికి హాని చేసేది కాదండి, మనిషికి మేలు చేసేది. ఏమండి మరి ఒకవైపే ఒక అర్థాన్ని తీసుకొని ఏమండి మరి దేవుని యొక్క వాక్యాన్ని దేవుని విమర్శ చేయడం సరైనటువంటి పని కాదు. రెండో వైపు ఉన్న విషయాలను కూడా తెలుసుకుంటే ద్వారా ఏమండి సత్యం మీకు తెలియపరచబడుతుంది, నిజము తెలియపరచబడుతుంది. ఎవరికంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే వాస్తవాన్ని సత్యాన్ని తెలుసుకోకుండా ఏమండి మరి బైబిల్ గ్రంథాన్ని కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుణ్ణి యేసుక్రీస్తు యొక్క శిలువ బలియాగాన్ని తేలికగా మాట్లాడుతున్నారో వారికి ఏమండి మరి దైవ సంబంధించినటువంటి ఎన్నెన్నో విషయాలు వారికి తెలియపరచబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని ఏమండి మరి ఒకరు పాపం చేస్తే ఆ పాప శిక్ష వారు అనుభవించడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా, వారి యొక్క పాప శిక్షను ఏమండి మరి వారి యొక్క పిల్లలు పిల్లలు కూడా అనుభవిస్తారని వాక్య రెఫరెన్స్లు ఈ సమయంలో చదివి నేను మీకు వినిపిస్తూ కొన్ని విలువైన విషయాలు మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి యాజకుడైనటువంటి ఏలీ కాలంలో ఏలీ కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని ఏలీకి తెలియపరచబడి తెలియపరచబడినప్పటికీ వారిని అడ్డగించక వారిని ఏమండి ప్రత్యక్షపు గుడారపునొద్ద ఏమండి సేవా కార్యక్రమాల్లో ఏమండి ఆ సేవా కార్యక్రమాల్లోంచి వారిని తప్పించక తొలగించక వారి విషయమే అసలు స్పందించక పోవుటను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి రెండు విషయాలు జరిగాయి. ఈ విషయాలు గమనించండి. యాజకుడైనటువంటి ఏలీకి ఇద్దరు కుమారులు. ఈ ఇద్దరు కుమారులు కూడా ఏమండి మరి ఆ అక్కడికి ఎవరైతే బలులు తీసుకుని వస్తున్నారో, బలులు అర్పిస్తూ ఉన్నారో ఆ బలులకు సంబంధించిన శ్రేష్టమైనటువంటి భాగాలను దేవునికి అర్పించక ముందే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి వీరు తీసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఇదొక విషయం. రెండవది ఏంటంటే ప్రత్యక్షపు గుడారపు ద్వారమునొద్ద సేవ చేస్తున్నటువంటి యవ్వన స్త్రీలను ఏమండి వారు ఏమండి మరి ఆ చెరిపేటటువంటి పని వారు చేస్తున్నారు. వారితో ఏమండి సైనించేటటువంటి ఏమండి అక్రమ పాపాన్ని కొనసాగిస్తూ ఏమండి మరి దేవుని దగ్గరికి వచ్చేవారు దేవుని దగ్గరికి రాకుండా ఏమండి అక్కడ పరిస్థితులన్నింటినీ కూడా ఏమండి మరి కలుషితం వారు చేశారు, అపవిత్రము వారు చేశారు. ఈ విషయాలు యాజకుడైనటువంటి ఏలీకి తెలియపరచబడినప్పటికీ ఆయన స్పందించలేదు. దాని విషయంలో ఏమండి సరైనటువంటి నిర్ణయాన్ని దేవుని విధానములో ఏమండి దేవుని యొక్క ఏమండి ధర్మశాస్త్ర విధానములో దేవుని యొక్క వాక్యానుసారముగా ఆయన నిర్ణయాలు తీసుకొనక ఏమండి వారికి ఏదో చూచాయిగా తేలిక మాటలు కొన్ని చెప్పి ఏమండి మరి మౌనంగా ఆయన ఉండిపోయాడు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. నేటి దినాల్లో కూడా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఏమండి సంఘానికి వచ్చేటటువంటి విశ్వాసులు ఏమండి వారు రకరకాలుగా తప్పిపోతూ ఉంటారు, తొట్టుపడుతూ ఉంటారు, ఏమండి పతనం అయిపోయేవారు పతనం అయిపోతూ ఉంటారు. కానీ వారిని వాక్యాన్ని తీసుకొని ఖండించరు, గద్దించరు, సరిచేయరు. ప్రియా దేవుని బిడ్డలారా ఏదో శుతిమెత్తని శుతిమెత్తని విషయాలు చెప్పి వారి ఆధ్యాత్మిక జీవితాలను భ్రష్టు పట్టేటట్లు చేస్తూ ఉంటారు. వారు అంతకంతకీ భక్తిహీనులుగా ఏమండి అంతకంతకీ వారు పతనం అయిపోయేటటువంటి రీతిలో కొంత కొంతమంది బోధలు చేస్తూ ఉంటారు. అది ఆ సంఘానికి క్షేమము కాదు, ఏమండి ఆ విశ్వాసులకు క్షేమము కాదు. ఏమండి భయంకరమైనటువంటి దేవుని యొక్క కోపం శాపం అలాంటి సంఘాల మీదకి వస్తూ ఉంటాయి. మరికొంతమంది విశ్వాసులు సేవకుడు సేవకురాలు వారి పిల్లలు ఏమండి మరి దేవునికి విరోధమైన ఎన్ని పనులు చేస్తూ ఉన్నా ఏమండి వాటిని సరిచేసే ప్రయత్నం చేయరు, హెచ్చరించే ప్రయత్నం చేయరు, గద్దించేటటువంటి ప్రయత్నాన్ని చేయరు. ఏమండి మరి సరైనటువంటి రీతిలో స్పందించక మౌనంగా ఉంటూ ఉంటారు. వారు బలహీనులు, అంటే బో బోధించేవారు బలహీనులుగా ఉంటారు, వినేవారు బలహీనులుగా ఉంటారు. అంటే వారు గుడ్డివారిగా ఉంటారు, వీరు గుడ్డివారిగా ఉంటారు. గుడ్డివాడు గుడ్డివాడు ఏమండి ఎక్కడ పడతారని ప్రభు చెప్పారు? గోతిలో పడతారు. ఏ గోతులు అంటే నరకం అనే గోతులో ఒక దినాన్ని పడతారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. సేవకుడు ఏమండి సంఘానికి వచ్చే విశ్వాసుల విషయమై ప్రత్యక్షతను కలిగి ఉండాలి, దర్శనాన్ని కలిగి ఉండాలి. అదేవిధముగా విశ్వాసులు కూడా సేవకుడు సేవకురాలు ఏమండి వారు బోధించే బోధల విషయమై అవగాహన ఉండాలి. అది వాక్యానుసారమో కాదో లేక వారి యొక్క స్వలాభాల కొరకు వారు బోధిస్తూ ఉన్నారో తెలుసుకునే ఆత్మీయతను విశ్వాసులు కూడా కలిగి ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, సేవకుని యొక్క కుటుంబం వాక్యాన్ని ఆధారము చేసుకొని బ్రతుకుతున్నారా? వాక్య విరుద్ధముగా వారు బ్రతుకుతూ ఏమండి సంఘాన్ని ఏమండి మరి ఆ వాక్యానుసారంగా మీరు బ్రతకండి అని బోధిస్తున్నారా? ఎంతవరకు వారి బోధల్లో ఏమండి నాణ్యమైన బోధ ఉంది, దేవుని యొక్క ఆత్మబోధ ఉంది, ఏమండి వాక్యానుసారమైన బోధ ఉంది, ఏమండి అది గుర్తించగలిగినప్పుడే ఏమండి ఆ యొక్క సంఘాలు దీవించబడతాయి, అక్కడ ప్రార్థనలకు జవాబులు వస్తాయి, ఆధ్యాత్మిక జీవితంలో ఏమండి గొప్ప ఎదుగుదల ఉంటుంది, ఏమండి దైవ ప్రత్యక్షత ఉంటుంది, ఏమండి వచ్చే కుటుంబాలు దీవించబడతాయి, సేవకుడు పరిచర్య కూడా దీవించబడుతుంది. తద్వారా ఏమండి ప్రభు వచ్చినప్పుడు అలాంటి సంఘాలు ఏమండి ప్రభువుని ఎదుర్కోవడానికి ఎత్తబడే గుంపులో ఆ సంఘాలు ఉంటూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఏలీ పాపము కుమారుల మీదకి వచ్చింది. ఏమండి ఈ పాపము వారిని అడ్డగించక పోవుటను బట్టి, సేవా కార్యక్రమాల్లోంచి తప్పించక పోవుటను బట్టి ఏమండి మరి వచ్చిందని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే మనం కొన్ని సందర్భాలు మనం ఆలోచన చేస్తుంటాం, ఏలీ ఏం పాపం చేశాడని. ప్రియులారా ఏమండి తన కుమారులు ఏమండి చెడిపోతున్నారు, పాడైపోతున్నారు, దేవునికి విరోధమైన పనులు చేస్తూ ఉన్నారు. వారి ప్రవర్తనను బట్టి ఏమండి అక్కడికి వచ్చేటటువంటి వారు కూడా ఏమండి రాలేనటువంటి పరిస్థితి, ఏమండి మరి అక్కడికి వచ్చేవారు కూడా చెడిపోయేటటువంటి పరిస్థితి. ఇది దేవునికి విరోధమైనటువంటి పనులు ప్రియా దేవుని బిడ్డలారా. కనుక చెప్పవలసిన విషయాలు కుమారులకు సరైన రీతిలో చెప్పి వారిని తప్పించే ప్రయత్నం తీసుకునే విషయాలలో సరైన నిర్ణయాన్ని ఏలీ తీసుకోలేదు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. కనుక మనం చెప్పవలసిన విషయాలు చెప్పకపోయినా ఏమండి ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి మన మీదకి దేవుని యొక్క శాపము కోపం వస్తుంది, ఏమండి మన పిల్లల మీదకి కూడా వస్తుంది. అది ఎలాగో మనం ఈ సమయంలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఏలీ పాపము కుమారుల మీదకి వచ్చింది. ఈ పాపము వారిని అడ్డగించక పోవుటను బట్టి ఏమండి సేవా కార్యక్రమాల్లో వారిని ఉంచి ఏమండి ఆ వారిని ప్రోత్సహిస్తూ వారి యొక్క పొరపాట్లు సమర్థించు సమర్థిస్తూ తప్పించక పోవుటను బట్టి కాగా ఏమండి ఏలీ కుమారుల పాపాలు తండ్రి మీదకి వచ్చాయి. ఎలా వచ్చాయంటే ఏమండి మరి ఏలీ కుమారులు చేసిన పాపాలు మనం చెప్పుకున్నాం కదా. ఏమండి మరి దేవునికి అర్పించబడవలసిన వాటిలో ముందు వారు తీసుకునేటటువంటి పరిస్థితి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. తర్వాత దేవునికి అర్పించమని చెప్పడం, అక్కడికి వచ్చే స్త్రీలను చెరపడం, వారిని ఏమండి బలహీన వారితో బలహీనమైనటువంటి రీతిలో ప్రవర్తించి వారి జీవితాలు చెరిపేటటువంటి శాపగ్రస్తమైన పనులు ఏలీ కుమారులు చేయడం జరిగింది. కనుకనే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి తండ్రి మరణించాడు, ఏమండి ఒకే రోజులో ఇద్దరు కుమారులు కూడా మరణించారు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. నిజానికి పాపములు చేసినటువంటి వారు ఎవరు అంటే యాజకుడగు ఏలీ కుమారులు. ఈ విషయాన్ని గమనించండి. వారి పాపాల విషయమై శిక్షగా ఏమండి మరణాన్ని ప్రియా దేవుని బిడ్డలారా వారే అనుభవించాలి. ఎవరు? యాజకుడగు ఏలీ కుమారులు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి యాజకుడగు ఏలీ కూడా ఏమండి మరణించినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండు పన్నెండవ వచనం ముప్పై నాలుగు వరకు రాయబడిన వాక్య వచనాలు మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వరకు, అదేవిధముగా సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై రెండు వరకు రాయబడిన వాక్య వచనాల్లో ఈ విషయాలు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, విషయాలు గమనించండి. ఏమండి కొంతమంది అబద్ధ బోధకులు, దుర్బోధకులు ఏమన్నారంటే ఈ ఎవరో పాపం చేస్తే ఆ పాప శిక్ష వారే అనుభవించాలని. కానీ ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యాజకుడకు ఏలీ ఏమండి ఆయన మరణించాడు, అదేవిధముగా ఆయన కుమారులు మరణించారు. ప్రియులారా, వారి యొక్క ఏమండి తప్పును సరైన రీతిలో దేవుని విధానంలో ఖండించకపోవటను బట్టి ఏమండి ఏలీ కూడా మరణించాడు. ఎందుకంటే సమస్య అంతా ఏలీ కుమారుల ద్వారానే వచ్చింది. మందసం పట్టబడింది, ఏలీ కుమారులు ఏమండి ఆ చనిపోయినటువంటి వార్త, అక్కడ పరిస్థితులన్నీ కూడా ఏలీ విన్నప్పుడు ఏమండి ఏలీ ఏటయ్యాడంటే ప్రియా దేవుని బిడ్డలారా, విని వెంటనే ఆయన కూడా కుప్పకూలి ఏమండి ఆయన చనిపోయాడు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు ఏమండి మరి ఊరియా భార్య అయినటువంటి బత్షెబాతో అక్రమ పాపమును చేసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, వీరి పాపదోషమును బట్టి బత్షెబాకు పుట్టినటువంటి కుమారుడు చనిపోయాడు. ప్రియులారా, విషయాలు గమనించండి. ఈ విషయాలు సమూయేలు రెండో గ్రంథం పదకొండవ అధ్యాయము ఏమండి ఒకటి నుండి నాలుగు వరకు, అదేవిధముగా సమూయేలు రెండో గ్రంథం పన్నెండవ అధ్యాయము పదహారు నుండి ఇరవై మూడు వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, విషయాన్ని గమనించండి. మరి అబద్ధ బోధకులు, తప్పుడు బోధకులు క్రొత్తగా విశ్వసించినటువంటి ఏమండి క్రైస్తవ విశ్వాసులను వారి యొక్క తప్పుడు బోధల ద్వారా ఏమండి వారు ఏమంటున్నారు? ఎవడు పాపం చేస్తే వాడే మరణించాలి, శిక్షించబడాలి, అంతేగాని వేరొకరు ఏమండి శిక్షించబడరు, ఏమండి మరణించరని చెప్పుటను మనం చూడగలం. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క విషయాలలో ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ఏలీ చనిపోయాడు, ఏలీ కుమారులు చనిపోయారు. ఈ విషయాన్ని గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి రాజైనటువంటి దావీదు ఏమండి ఊరియా భార్య అయినటువంటి బెత్షెబాతో ఆయన అక్రమ పాపాన్ని, వ్యభిచార పాపాన్ని చేసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు కానీ బెత్షెబా కానీ ఏమండి ఏమండి మరణించలేదు. నిజానికి వారు మరణించాలి, ఎందుకంటే పాపం చేసింది వారు. దావీదు చనిపోవాలి, బెత్షెబా చనిపోవాలి. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, వీరికి పుట్టిన కుమారుడు ఎందుకు మరణించాడు? ఎప్పుడైనా మనం ఆలోచన చేశామా? ప్రియులారా గమనించండి. ఏమండి అంతేకాదు ఏమండి మరి ఏలీ కుమారులు మాత్రమే మరణించాలి, ఎందుకంటే పాపాన్ని చేసింది వారు ప్రియా దేవుని బిడ్డలారా. కానీ తండ్రి అయినటువంటి ఏలీ కూడా ఏటయ్యాడు? మరణించాడు. దానికి సంబంధించిన విషయాలు మనం ముందు చెప్పుకోవడం జరిగినది. అంటే అంటే ముందు నేను చెప్పిన విషయాల వివరాలన్నీ మీకు తెలియపరచడం జరిగింది. ప్రియులారా, ఈ ప్రశ్నలకు ఏమండి ఈ తప్పుడు బోధకులు ఏమండి సమాధానం తప్పక చెప్పాలి. బైబిల్ యొక్క వాక్యాన్ని వారు వక్రీకరించి తప్పుడు బోధలు ఏమండి మరి ఆ వారు చేయడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఈ తప్పుడు బోధకులు ఏమండి తప్పక ఏమండి ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎవరు పాపం చేస్తే ఆ పాప శిక్షను వారే అనుభవించాలి అనే మీ వాక్యంలో ఉందనే విషయాన్ని వారు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఏమండి పాపం చేసిన వాని యొక్క శిక్ష వారి యొక్క కుమారుల కుమారుల మీదకి వస్తుంది అనే విషయాన్ని చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ బైబిల్ చెప్తుంది ఏమండి ఒకడు పాపం చేసినప్పుడు వానికి సంబంధించిన వారి మీదకి కూడా దేవుని కోపం, దేవుని శాపం వచ్చినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డల విషయాలు గమనించండి. అంతేకాదు సంఖ్యాకాండం పద్నాలుగు పద్దెనిమిదిలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడు నై ఉన్నాడని అక్కడ మనం చూస్తూ ఉంటాం. తండ్రులు ఏమండి పాపం చేసినా, దోషపు క్రియలు చేసినా వారి యొక్క పాపానికి దోషానికి వారే కాదు కానీ వారి యొక్క ఏమండి మరి కుమారుల కుమారుల మీదకి మూడు తరం మూడు నాలుగు తరముల వరకు ఆ శాపాన్ని దేవుడు తీసుకుని వస్తానని ఆయన అంటూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డారా, ఈ విషయాన్ని గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డారా, ఏమండి ధనాపేక్ష గలవాడైనటువంటి ఆకాను మనం చూస్తూ ఉంటాం. ఈ ఆకాను శపితమైనటువంటి దానిలో నుండి కొంత ఆశించి దొంగిలి తన డేరాల మధ్య ఏమండి మరి భూమిలో ఏమండి దాచి ఇశ్రాయేలు ఓటమికి అనేకుల మరణాలకు కారకుడుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దీనికి కారణం ప్రియా దేవుని బిడ్డలారా ఆకానే అని మనకి దేవుని వాక్యంలో తెలియపరచబడినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాన్ని గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఆకాను చేసినటువంటి పాపాన్ని బట్టి ఏమండి ఆ యొక్క ఆకాను యొక్క ఆ పాపపు శిక్ష కుమారులను ఏమండి ఆ యొక్క కుమార్తెల మీదకి కూడా వచ్చింది, కుమారుల మీదకి వచ్చింది, కుమార్తెల మీదకి, ఆ కుటుంబం మీదకి వచ్చింది. ఏమండి ఆకానును అతని యొక్క కుమారులను కుమార్తెలను ఏమండి ఆ కుటుంబం అంతటిని ఏమండి మరి రాళ్లతో కొట్టి చంపడమే కాకుండా అగ్నితో కాల్చివేసినట్లు యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరులో మనం చూస్తూ ఉంటాం. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం అంతటిని మీరు పూర్తిగా చదివితే చాలా విషయాలు మీకు తెలియపరచబడతాయి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి ఆకాను పాపం చేసినప్పుడు ఆకానే శిక్షించబడాలి. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, ఆకాను చేసినటువంటి పాపం ఏమండి అది కుమారులకు కుమార్తెలకు తన కుటుంబానికే ఏమండి శిక్షగా మారి వారు రాళ్లతో కొట్టబడి అగ్నితో కాల్చివేయబడి చంపబడినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ఒకరు పాపము ఏమండి ఆ చేసినప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా ఆ శిక్షను ఇంకొకరు ఏమండి అనుభవించుటను బైబిల్ బహు వివరముగా మనకు తెలియపరుస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. కనుక ఎవరు పాపము చేస్తే వారు శిక్షను ప్రియా దేవుని బిడ్డలారా అనుభవించుటను అని ఏమండి దేవుని వాక్యాన్ని తప్పు త్రోవలోనికి తీసుకుని వెళ్ళక ఏమండి పాపము అందరికీ సంక్రమించింది అని మనం తప్పక తెలుసుకోవాలి. ఏమండి ఒకరి పాపము మరొకరికి శిక్షగా మారుటను కూడా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కానీ తప్పుడు బోధకులు ఏమంటున్నారంటే ఏమండి మరి ఒకరు పాపం చేస్తే ఆ పాప శిక్షను ఇంకొకరు అనుభవించడం ఏంటని. ప్రియా దేవుని బిడ్డలారా, దానికి సంబంధించిన ఆ అర్థాలను దేవుడే చెప్పినటువంటి అర్థాలను గత వారం నేను చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఏమండి రెండవ ఏమండి ఆ వివరణలో ఈరోజు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఎవరు పాపం చేస్తే ఆ పాపపు శిక్షను వారే కాదు కానీ వారి కుమారులు కుమారులు కూడా అనుభవించారనే విషయాలను ఏమండి ఒక యాజకుడగు ఏలీ సందర్భము ద్వారా, రాజైనటువంటి దావీదు బెత్షెబాల సందర్భము ద్వారా, అదే విధముగా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి దేవుడు చెప్పినటువంటి మోషే ద్వారా ఆ వాక్య రెఫరెన్స్ ద్వారా, అదే విధముగా ఆకాను ఆ సందర్భము ద్వారా మీకు తెలియపరచడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధముగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఎన్నెన్నో విషయాలు ఏమండి ఉదాహరణలుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ఏమండి పాత నిబంధన కాలములో తండ్రులు పాపము చేస్తే కుమారులు ఆ శిక్షను అనుభవించుటను మనం చూడగలం. ఈ విషయాన్ని తప్పక క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలు తెలుసుకోవాలి. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఆదాము హవ్వల ఆజ్ఞాతిక్రమ పాపము జన్మ పాపముగా అది పరిగణించబడి ప్రియా దేవుని బిడ్డలారా సర్వమానవాళికి ఏమండి అది సంక్రమించినట్లు ప్రియా దేవుని బిడ్డలారా దేవుని వాక్యంలో మనం చూడగలం. గనుకనే అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడులో ఆయన అంటూ ఉన్నారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అనేటటువంటి మాటను ఆయన అక్కడ వ్రాసి తెలియపరిచినట్లు మనం చూస్తున్నాం. ఏ భేదము లేదు, అందరూ పాపము అనేటటువంటి ఈ పదాన్ని ఆయన ఎందుకు వాడారంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వల ఆజ్ఞాతిక్రమ పాపం జన్మ పాపముగా ఏమండి అది సర్వమానవాళికి సంక్రమించింది కనుక ఏమండి మరి మానవులు అంటే భూమి మీద పుట్టిన మానవులను ఉద్దేశిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని ఏమండి ఆయన వ్రాసి తెలియపరచడం జరిగినది. కనుక పాపం వల్ల వచ్చే జీతము మరణము అని రోమ్ రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడులో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా మరి యొక్క సర్వమానవాళి ఏమండి ఈ యొక్క పాపాన్ని లేక ఆ పాపము ద్వారా సర్వమానవాళికి సంక్రమించిన మరణము నుండి ఏమండి పాపము లేని వానిగా క్రీస్తు ఏమండి దేవుడే మానవునిగా ఆయన భూలోకానికి వచ్చి, ఎందుకంటే భూమి మీద మనిషి ద్వారా ఏమండి ఏ ఏ ఒక్కరి యొక్క పాపము కూడా తీసివేయబడదు, క్షమించబడదు. ప్రియా దేవుని బిడ్డలారా పాపాలు తీసివేయగలిగిన శక్తి సామర్థ్యాలు పాపము లేని ఏమండి పరిశుద్ధుడైనటువంటి దేవునికి అది సాధ్యము. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. కనుక మనుషులు సాటి మనుషుల పాపాలను తీసుకోలేరు, తీసివేయలేరు. దానికి ప్రాయశ్చిత్తాన్ని పరిహారాన్ని చెల్లించిన దాని ద్వారా ఏ రకమైనటువంటి ఏమండి ఆ ప్రాయశ్చిత్తము కలగదు, ప్రాయశ్చి మరి యొక్క పరిహారము కలగదు, క్షమాపణ కూడా కలగదు ప్రియా దేవుని బిడ్డలారా. గనుకనే దేవుడే ఏమండి మానవాకారాన్ని దాల్చి ఏమండి యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చి ప్రియా దేవుని బిడ్డలారా సర్వమానవాళి ఏమండి పాపాల స్థానములో తను తానే ఒక పరిశుద్ధమైన బలిగా ఆయన అర్పించుకొని ప్రియా దేవుని బిడ్డలారా ఆయన పరిశుద్ధ రక్తము ద్వారా ఏమండి మరి ఏమండి పాత నిబంధన భక్తులకు ఆయన అద్భుతమైనటువంటి ఏమండి ఆ ఒక ఏమండి మరి ఆ పాప క్షమాపణను వారికి కూడా దేవుడు అనుగ్రహించాడు ప్రియా దేవుని బిడ్డలారా. అంటే యేసుక్రీస్తు యొక్క రక్తము ఏమండి పాత నిబంధన భక్తులను కూడా ఏమండి మరి పరిశుద్ధపరిచింది, పవిత్రపరిచింది ఏమండి. అంతేకాకుండా ప్రియా దేవుని బిడ్డలారా యేసు యొక్క రక్తము క్రొత్త నిబంధనలో ఉన్న వారిని కూడా ఏమండి వారి యొక్క ఆ వారిని ఏలుబడి చేస్తున్న ఆజ్ఞ అతిక్రమ పాపమైనటువంటి ఏమండి జన్మ పాపముగా ఉన్నటువంటి ఆ పాపాన్ని యేసు రక్తం ఏం చేసిందంటే ఏమండి పరిహరించినట్లు ఏమండి మనం చూస్తున్నాం. ప్రియులారా మరి దేవుని యొక్క రక్తానికి ఇది సాధ్యం. ఏమండి ఆయన రక్తము అంత శక్తి కలిగినది. ఆయన రక్తము ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి సర్వమానవాళి యొక్క పాపాలను ప్రియా దేవుని బిడ్డలారా క్షమించగలిగిన రక్తము ఏమండి పరిహరించగలిగిన రక్తము. ఇది క్రీస్తునద్దకు వచ్చుట ద్వారా కలిగే ప్రాయశ్చిత్తమునై ఉన్నది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడే ఆయనకు ఆయనగా తీసుకునే నిర్ణయము మీద ఆధారపడి ఉంది అని మనం తప్పక తెలుసుకోవాలి. పాత నిబంధన భక్తుల విషయమై ఆయనకు ఆయన నిర్ణయం తీసుకున్నాడు. క్రొత్త నిబంధన కాలానికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ ఏమండి యేసుక్రీస్తు యొక్క ఆ శిలువ బలియాగపు ఆ స్థలానికి తప్పక మనం రావాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే ఏమండి శిలువలో బలి అయిపోయినటువంటి క్రీస్తు వద్దకు వచ్చుట ద్వారా ఏమండి ఆయన దగ్గర మన పాపాలను ఒప్పుకొనుట ద్వారా ఆయన అద్భుతమైనటువంటి క్షమాపణతో పాటు ఆయన రక్తము ద్వారా మన పాపాలను కడిగి మన పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆయన పరిశుద్ధ ప్రజలుగా స్వీకరించి ఆయన నిత్యత్వములో ఆయనతో పాటు శాశ్వత జీవాన్నిచ్చే గొప్ప దేవునిగా ఆయన ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఏమండి మానవుల పాపాల కొరకు మరణించిన దేవుడే కాదు, ఆయన మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుడు. కనుక మరణించిన ప్రతి ఏమండి మనిషిని ఏమండి మరలా లేపగలిగినటువంటి, అంటే వారి ఆత్మలకు ఏమండి తన జీవాన్నిచ్చి లేపగలిగిన శక్తి సామర్థ్యాలు యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఒకటిలో మనం చూస్తున్నాం, ఏమండి మీ మీరు మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఏమండి ఆయన క్రీస్తుతో కూడా మిమ్మును బ్రతికించెను అని మనం అక్కడ చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవుడే మానవుని గురించిన క్రీస్తు ద్వారా ఏమండి పాపాలు క్షమించబడ్డమే కాదు, ఏమండి పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఆయన రక్తము కార్చబడి కార్చబడ్డమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి అంతేకాకుండా ఆయనలో ఉన్న జీవము ఆయన్ని విశ్వసించడం ద్వారా ఎవరైతే పాప క్షమాపణను పొంది ఏమండి ఆయన నిర్ణయించిన జీవితాన్ని కలిగి ఈ భూమి మీద బ్రతుకుతారో, ఆయన వాక్యము నిర్ణయించిన జీవితాన్ని కలిగి ఈ భూమి మీద బ్రతుకుతారో ప్రియా దేవుని బిడ్డలారా, వారు ఆయన జీవాన్ని పొందుకుంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ వారముతో ఏమండి ఈ యొక్క అంశాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఏ అంశాన్ని అంటే మూడు మేకులు పీక్కోలేని దేవుడని ఎవరిని విమర్శించుచున్నారో మీకు తెలుసా అనేటటువంటి అంశాన్ని నేను ముగిస్తున్నాను. దాదాపుగా ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ధ్యానము ద్వారా ఏమండి ఇరవై రెండు భాగాలుగా ఈ అంశాన్ని మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఈ ఇరవై రెండు భాగాలు కూడా ఏమండి మా ఛానల్లో ఏమండి మరి మేము అప్లోడ్ చేసి ఉంచడం జరిగింది. ఎవరైనా ఏమండి ఈ ఇరవై రెండు భాగాలులో ఉన్నటువంటి ఎన్నెన్నో విషయాలు ఆయా మత గ్రంథాల నుంచి కూడా చెప్పడం జరిగింది కనుక తెలుసుకొనగోరువారు తప్పక వీడియోలను మీరు వీక్షించండి. ఎన్నో విషయాలు మీకు తెలియపరచబడతాయి. వచ్చే వారం ప్రియా దేవుని బిడ్డలారా, మతము అనేటటువంటి అంశాన్ని ఏమండి దానికి సంబంధించినటువంటి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి విషయాలను దేవుని యొక్క వాక్య వెలుగులోంచి మనం ధ్యానము చేసుకుని పోతున్నాం. ప్రతి ఒక్కరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఏమండి మా ఈ ఛానల్ ద్వారా తెలియపరచబడుతున్న ఈ విషయాలను ఏమండి క్రైస్తవ లోకం, మరి ప్రాముఖ్యంగా క్రైస్తవ లోకం ఈ విషయాలను తెలుసుకొని ప్రభు మీకు ఇచ్చిన రక్షణను కాపాడుకుంటూ రకరకాల అబద్ధ బోధలు, దుర్బోధలు, తప్పుడు బోధలు, కల్పిత బోధల్లోంచి మీ విశ్వాసాన్ని కాపాడుకుంటూ మరణము వరకు నమ్మకంగా క్రీస్తు కొరకు మీరు ఏమండి జీవించాలి, నడవాలని ప్రభు సేవకును కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. రండి ప్రియా దేవుని బిడ్డలారా, ముగి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలో ఏమండి తలలు వంచి నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అనే యేసయ్యా, నీ ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం.
దేవా, ఇగో నాయన, ఈ అంశపు ఈ పేరులో ఇరవై రెండు భాగాలుగా ఎన్నెన్నో ఆధ్యాత్మిక విషయాలను అయా క్రైస్తవ లోకానికి ఈ విధముగా తెలియపరిచి వారి యొక్క విశ్వాసాన్ని అయా ఇగో నాయన మరి వారికి మీరు ఇచ్చినటువంటి రక్షణను వారు కాపాడుకొనుటలో, విశ్వాసాన్ని కాపాడుకొనుటలో వారికి మేలుకరంగా దీవెనకరంగా ఉండులాగున ప్రభా అనేకమైన విషయాలను మీ ఆత్మ ప్రేరణలో తెలియపరిచే ఈ గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఈ విషయాలన్నిటినీ అయా ఇగో ప్రభా అయా నిన్ను విశ్వసించినటువంటి నీ ప్రజలైన వారు వీక్షిస్తూ ప్రభా అనేకులకు పరిచయం చేస్తూ ఈ సందేశాలను తద్వారా కలిగే దీవెనలు వారు పొందుకొనులాగున అనేకుల విశ్వాసాన్ని వారి యొక్క రక్షణ వారు కాపాడుకొనుటలో దీవెనకరంగా అయా ఇగో మా ఆత్మీయులందరూ మా ఈ ఛానల్ను పరిచయం చేస్తూ ఈ సందేశాలను పరిచయం చేస్తూ దీవెనకరంగా ఉండులాగున మీ కృప దయచేయమని ప్రభా ఈ సందేశాలు నీ బిడ్డల ఆధ్యాత్మిక జీవితాలకు ఎంతో మేలుకరంగా ఉన్నాయని నమ్మి అయ్యా మీకు స్తుతులు చెల్లిస్తూ అయా ఈ సందేశాలను విని విశ్వాసములో బలవంతులుగా స్థిరులుగా ఉన్నటువంటి నీ బిడ్డలైన వారందరినీ నూరంతులుగా మీరు ఆశీర్వదించమని ప్రభువా నీ యొక్క సిలువ బలియాగాన్ని అవహేళన వ్యంగ్యంగా విమర్శ చేసిన వారు, దూషించిన వారు వారు కూడా ఈ సత్యాలను తెలుసుకునేలాగున మీ ఆత్మకార్యాలు వారిలో జరిగించి ప్రభువా వారి ఆత్మలను కూడా మీరు రక్షించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం కార్యక్రమంలో పాల్గొని మాటలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.